సార్, ఒకసారి gut health బాగా దెబ్బతినేసింది ఫర్ వేరియస్ రీజన్స్, బయట తిని లేకపోతే స్ట్రెస్ఫుల్ హ్యాబిట్స్ వల్ల, దానివల్ల దాన్ని కరెక్ట్ చేయాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి?
అవును. మనం ఇప్పుడు suppose somebody even 60 years, 70 years లో కూడా మనం gut health రిస్టోర్ చేసుకోవచ్చు.
ఎలా రిస్టోర్ చేయాలి సార్? ఏం చేయాలి?
రిస్టోర్ అంటే అదే ఫస్ట్ ఏమో food, it has to be organic food correct గా. అంటే నేను అనేది ఏమంటే ఈ ఫాస్ట్ ఫుడ్స్, ప్రాసెస్ ఫుడ్స్ అన్ని ఆపే సింపుల్ ఫుడ్ మన ఇంట్లో, for example millets, fresh vegetables, దాని తర్వాత certain types of fruits. Fruits లో కూడా బెర్రీస్ అనుకోండి, 3 Bs అని ఉన్నాయమ్మా. బెర్రీస్ ఒకటి, వెజిటేరియన్ లో బ్రోకలీ ఒకటి, బీట్రూట్ ఒకటి. 3 Bs are very important. Berries daily ఒక కప్ ఆఫ్ బెర్రీస్ తింటే that itself will restore health to some extent.
Oh great sir. Berries, broccoli, beetroot.
Blueberry, berries, broccoli, beetroot, 3 Bs అంటాం అన్నమాట. ఆ 3 Bs are very good ఇటు ఫుడ్ హ్యాబిట్స్ లో. ఆ యోగట్, మంచి యోగట్ తింటాం, హెల్తీ యోగట్ తింటాము. దాని తర్వాత నట్స్ లో కూడా అన్ని నట్స్ మంచిది కాదు. అది నట్స్ లో బెస్ట్ is walnuts. అదేవిధంగా సెకండ్ is almonds. ఇవి 2 are good. పిస్తా అంత మంచిది కాదు, హై ఫ్యాట్ పిస్తా.
హై ఫ్యాట్ కదా సార్,
సేమ్ థింగ్ క్యాష్యూస్ కూడా సేమ్ థింగ్.
అందులో నేతిలో వేయించి ప్రోటీన్ తిన్నాం అనుకుంటారు.
తింటే అనుకోండి అది again you're taking back. So అవి ఫ్రైడ్ క్యాష్యూస్ అవన్నీ కూడా అవాయిడ్ చేయాల్సింది. ఇలాగా హెల్తీ ఫుడ్ తోటి we can make lot of difference. Plus non vegetarian fish is very good. Fish తినే వాళ్ళకి ఫిష్ మంచిది. ఫిష్ కూడా అన్ఫార్చునేట్లీ ఈ మధ్యన కొంచెం ప్లాస్టిక్స్ వచ్చేస్తున్నాయి ఫిష్ లో. ఈ సీలో ప్లాస్టిక్స్ వేసి రివర్స్ లో వాళ్ళకి మైక్రో ప్లాస్టిక్స్. ఈ micro plastics and other future thing we to concentrate అదే society. Pollution, process food, micro plastics, these are called the 3 evils. ఈ 3 ఈవిల్స్ వల్ల మనం అన్ఫార్చునేట్లీ ఎంత హెల్త్ మెయింటైన్ చేయాలంటే కూడా మన society is not giving us the opportunity.
అంటే బయటకు వెళ్తే సార్, ఇవాళ హైదరాబాద్లో ఎన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి సార్, ఇంకా అపిటైట్ ఉంది. రాత్రి 11:30కి వెళ్తే కూడా ఇంకా బజ్జింగ్, అసలు అందరూ ఎంత తింటున్నారు అనిపిస్తుంది సార్.
అంటే నేను రెస్టారెంట్స్ బ్లేమ్ చేయను. రెస్టారెంట్స్ లో హెల్తీ ఫుడ్ కుక్ చేస్తే వాడడం మంచిదే, కానీ షార్ట్ కట్స్ తీసుకొని కుకింగ్ ఆయిల్ మళ్ళా మళ్ళా యూస్ చేయటము, అదే విధంగా ప్రాసెస్ ఫుడ్ దాంట్లో యూస్ చేయటము, కలరింగ్ ఏజెంట్స్ యూస్ చేయటం, అది చేస్తే they are not very good. ఇప్పుడు తండూరి చికెన్ అని బాగా మంచి రెడ్ కలర్ వేస్తారు madam, that is not again good మాట. అలాగా it's bad, it's bad.
It's bad for health కదా సార్, అంటే the red colour.
Colouring agents, preservating agents are not good. ఇది ఒక aspect. Second aspect gut health again not realized is physical activity. చాలా ఇంపార్టెంట్. మీరు అనొచ్చు ఫిజికల్ యాక్టివిటీ గట్కి సంబంధం ఉంది. The gut is constantly reacting, liver is constantly reacting physical activity. మనకి daily standard 150 hours per week, 150 hours per week physical activity liver కి మంచిది. It has shown repeated గా 150 hours per week చేస్తే లివర్ ఫ్యాట్ స్లో కరిగిపోతుంది. Now what is 150 hours a week అంటే 7 days లో 150 అంటే రోజుకు సుమారు 20 minutes per day or 30, 1.5 hours, 30 minutes per day for 5 days.
150 hours sir? Okay, 150 అంటే 1.5 hours per week. Okay, 30 into 5, 150 minutes అయితే.
30 into 5, 150 minutes, 150 minutes per week సరిపోతుంది. అండ్ డైలీ చేయకపోవచ్చు, కొంతమంది వీక్ లో 2 సార్లు 3 సార్లు అలా చేయగలుగుతారు. టోటల్ క్వాంటిటీ ఇంత ఉండాలి, 150 అవర్స్. ఇది మోడరేట్ ఎక్సర్సైజ్. అగైన్ చాలా మంది మేము ఎక్సర్సైజ్ అంటే ఇంట్లో తిరుగుతుంటాం, రోజంతా ఇంట్లో తిరుగుతుంటాం, ఇక్కడక్కడ పనులు చేసుకుంటా ఉంటాం, లేకపోతే మా ఆఫీస్ లో. అది కూడా that is not correct. Exercise అంటే మనం కరెక్ట్ గా half an hour you have to do moderate exercise. Moderate అంటే ఏమి? వాకింగ్ కానీ రన్నింగ్ ఏదన్నా మోడరేట్ అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు మాట్లాడుతుంటే మాట్లాడగలుగుతాం కానీ we cannot Singh.
అవును.
పాట పాడలేము, మాట్లాడగలుగుతాం. That is moderate exercise. అంటే we can carry on a conversation with somebody, కొంచెం క్యారీ చేయొచ్చు.
ఆయాసపడుతూ కొంచెం
మనం బాగా విగరస్ అయితే మాట్లాడలేము, that is vigorous exercise. But మన if you're able to sing in doing exercise, that means it's not moderate exercise.
Moderate అదే.
సో మనం ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. ఒకరొకరిలో వేరే ఉంటుంది. జనరల్ గా heart rate we say get to 50 to 70% అంటాం, అంటే 150 హార్ట్ బీట్ లాగా తెచ్చుకోవాలి. ఎందుకంటే మోడరేట్ ఎక్సర్సైజ్, ఈ మోడరేట్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన హార్ట్ ఇంక్రీజ్ అయ్యే రేటు, సర్క్యులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, లివర్ లో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటకు వస్తాయి, బ్రెయిన్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, హార్ట్ లో collateral. That's why we're emphasizing on this moderate exercise. ఏదో క్యాజువల్ గా పొద్దున ఒక 5 మంది ఫ్రెండ్స్ ఒక గంట సేపు నడిచామని ఒక 2 కిలోమీటర్స్ నడిస్తే that's not moderate exercise.
అది రెగ్యులర్ గా కన్సిస్టెంట్ గా చేయాలి బాడీ.
కన్సిస్టెంట్ గా moderate exercise, clear definition moderate అనేది. Moderate exercise 150 hours a week చేస్తే డెఫినెట్ గా we prolong life by 5-6 years. In fact every 5 minutes of exercise కి you prolonging life by 7 minutes. 5 minutes చేస్తే 7 minutes prolong చేస్తాం లైఫ్.
సార్, ఈ కాంటెక్స్ట్ లో మీరు ఇంతమంది స్టార్స్ ని ట్రీట్ చేశారు ఏఐజీలో, చాలా మంది top most stars of the country ఇక్కడికి వచ్చారంటే మీ దగ్గరికి వస్తారు, దీనికోసం కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును,
వాళ్ళలో మీరు నోటీస్ చేసిన హెల్దీ హ్యాబిట్స్ ఏంటి సార్? అమితాబ్ బచ్చన్ గారు చాలా మంది వచ్చారు కదా సార్.
అంటే ఇప్పుడు చాలా, అవును, చాలా నేను నోటీస్ చేసానంటే ఒకటి ఓల్డ్ స్టార్స్, కొత్త స్టార్స్ వాళ్ళని కూడా, ఓల్డ్ స్టార్స్ కూడా చాలా మందిని I to treat and ఇప్పుడు కూడా కొంతమంది వస్తుంటారు. Old stars new stars difference ఏమంటే ఈ కొత్త generation they are very health conscious, కొంతవరకు ఓవర్ హెల్త్ కాన్షియస్ అనొచ్చు. చాలా మంది ఎక్స్ట్రా
కొత్త జనరేషన్ అంటే మన రామ్ చరణ్ గారు ఈ జనరేషన్ వాళ్ళు.
ఆ గ్రూప్ లో they are very health conscious, బాగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డైట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళకి హెల్త్ అడ్వైజర్స్ ఉన్నారు. కొన్నిసార్లు కొంతమంది ఓవర్ వెళ్ళిపోతారు, అంటే మరి టూ మచ్ ఆఫ్ ఎక్కువ ప్రోటీన్ కూడా మంచిది కాదు. నార్మల్ గా say 1 gram per kg body weight అంటాము, కొంతమంది 2-3 grams. Now there is a fashion 3 grams per kg body, అది మంచిది కాదు. ఎక్కువ కిడ్నీ పైన ఎఫెక్ట్ జనరల్ గా మంచిది కాదు.
కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది సార్.
కరెక్ట్ ప్రోటీన్ తీసుకోవాలా. ఈ కొత్త స్టార్స్ ఏమైనా they are going very balanced, వాళ్ళ ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కానీ డయట్ కానీ, అంటే they are conscious that they should look good for people to see them అని చాలా బాగా చేస్తారు. In fact they are the healthiest people ఇప్పుడు. They are very restricted in their alcohol intake కానీ దాంట్లో కూడా చాలా రిస్ట్రిక్టెడ్ గా చాలా కేర్ఫుల్ గా వెళ్తున్నారు. పూర్వకాలం అంత ఉండేది కాదు, కొంతమంది ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయేవాళ్ళు ఇంట్లో, అండ్ వాళ్ళు పెద్ద ఎక్సర్సైజ్ అది ఉండేది కాదంతా.
అవును
బట్ ఇప్పుడైతే డెఫినెట్ చేంజ్ ఉంది. The present generation of stars are very health conscious, they are maintaining almost అందరు అదే అనుకోవచ్చు, they are maintaining. అది లేకపోతే they won't stay long in the industry.
sir, external supplements, vitamin supplements అన్ని అవి అబ్జార్బ్ అవుతాయా?
ఎక్స్టర్నల్ సప్లిమెంట్ లో చాలా కాంట్రవర్సీస్ ఉన్నాయమ్మా. కొన్ని మంచి సప్లిమెంట్స్, కొన్ని కాంట్రవర్షియల్ సప్లిమెంట్స్. కానీ హార్మ్ఫుల్ సప్లిమెంట్స్ అనేది తీసుకోకూడదు. చాలా వరకు ఈ supplements, for example B complex అనుకోండి, vitamin D to some extent people తీసుకున్నారు, దానివల్ల హార్మ్ లేదు కానీ కొంతవరకు బెనిఫిట్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్లీ మీరు 3 times year ఒక 2 months vitamin D తీసుకున్నారనుకోండి, సండే సండే అలాగా, that is okay. ఎందుకంటే మన అందరిలో వైటమిన్ డి డిఫిషియన్సీ ఉంటుంది. అదే B12 folic acid, ఈ రెండు కూడా డిఫిషియన్సీ, ఎస్పెషల్లీ వెజిటేరియన్ లో B12 folic acid రెండు డిఫిషియన్సీ ఉంటుంది. అది తీసుకున్నా హార్మ్ ఏం లేదు. ఒకవేళ అది ఎక్సెస్ అయినా కూడా యూరిన్ లో పాస్ అయిపోతుంది.
కొన్ని లిటిల్ కాంట్రవర్షియల్ అంటే ఎన్ఏడిహెచ్ అని ఉంటుంది అనమాట. అది చాలా మంది తీసుకుంటున్నారు ఈ మధ్యన.
ఏంటి సార్ ఇది?
ఎన్ఏడిహెచ్. ఎన్ఏడిహెచ్ అని టాబ్లెట్ మజిల్ కి మంచిది, మైటోకాండ్రియాకి మంచిదని. అది రిసర్చ్ లో కాంట్రవర్సీస్ ఉన్నాయి. కొంతమంది ఏమో మంచిది మజిల్ బిల్డ్ చేయడానికి, కొన్ని ఏమో మంచిది కాదంటారు. అటువంటి we don't recommend definitely. But some things like curcumin అనుకోండి, అంటే మనం ఫుడ్ లోనే వచ్చేస్తుంది కర్క్యూమిన్, అది మంచిది తీసుకోవటము.
కర్క్యూమిన్.
వైటమిన్ కే అని ఉంది ఒకటి, వైటమిన్ కే, అది వైటమిన్ K2 కొత్తగా వచ్చింది, అది కూడా కొంచెం కాంట్రవర్షియల్. అలాగా చాలా సప్లిమెంట్స్ వస్తున్నాయి. నేను అనుకునేది natural food, correct amount of protein, that is very important. తీసుకుంటే సప్లిమెంట్స్ పెద్ద అవసరం లేదు.
అంటే మనకి సోర్సెస్ సార్, ఇప్పుడు ఒక చిన్న ప్రాబ్లం, సొసైటీకి ఉండే ప్రాబ్లం, వెజిటబుల్స్ పెస్టిసైడ్స్ వేసేస్తారని, ఎక్కడ పండిస్తున్నారు, పటాన్ చెరువు దగ్గర అని నీళ్లు వచ్చేస్తాయి, మురుగు నీళ్లు దానిలో పండిస్తున్నారంటారు.
కరెక్ట్
పాలు, పాల పదార్థాలు, పాలు ఆవులకి యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ ఇచ్చేస్తున్నారు, అది మనకు వచ్చేస్తున్నాయి అంటాం.
కరెక్ట్
కోళ్ళు, ఎగ్స్ కూడా సేమ్ థింగ్, న్యాచురల్గా కేజ్ ఫ్రీ, అదే ఫ్రీ బర్డ్స్ అని అదొక ప్రాబ్లమ్.
కరెక్ట్.
ఇంకా పోతే ఇంకా మిగతావన్నీ మనకు తెలిసినవే. ఫ్రూట్స్ సేమ్ థింగ్, కార్బైడ్ పెట్టి పండిస్తున్నారు. సో మనిషి వెతుక్కుంటున్నాడు సార్, ఏం తినాలి, ఎలా తింటే బెస్ట్, నేను ఇంకా కొంచెం ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతకచ్చు అని.
అదే అంటే మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఇది ఒక పెద్ద టాపిక్, సెపరేట్ టాపిక్, ఒక రోజు మనం డిస్కస్ చేస్తాం అంతా.
Sir sir
How to మనకి సొసైటీలో అన్ఫార్చునేట్లీ ఇప్పుడు ఎస్పెషల్లీ సిటీస్ లో, ఈ ఊర్లలో అంత ఎక్కువ లేదు, సిటీస్ లో ఎక్కువ ప్రాబ్లం ఏమంటే ఈ contamination of food of various types, eggs నుంచి, మిల్క్ నుంచి, వెజిటబుల్స్ నుంచి, అన్ని దాంట్లో it's coming. So ఎలాగ ఐడెంటిఫై చేసి how to go to organic. ఇప్పుడు ఆర్గానిక్ అనేది అందరికి అడ్వైస్ చేసాం, చాలా కష్టం, కాస్ట్ ఫ్యాక్టర్ ఒకటి, and agriculture can't sustain by just organic without this thing. అదేవిధంగా మిల్క్ అనుకోండి, మిల్క్ లో మన ఫీడ్స్ లో మనకి మిల్క్ కి ఫీడ్స్ ఇస్తారు కదా, ఆవులకు ఫీడ్స్ వచ్చిన దాంట్లో ఆఫ్లోటాక్సిన్ అనే టాక్సిన్ కూడా వస్తా ఉంది.
అవును,
ఆ టాక్సిన్ వల్ల కొన్ని డ్యామేజ్ వస్తాయి. చెప్పిన ఎగ్స్ కూడా కేజ్డ్ బర్డ్స్ కానీ ఇది, సో ఇవన్నీ కూడా మనకి definitely there is problem concern.
concern కదా సార్ ఓవరాల్.
కొంతవరకు those who can afford it organic food కానీ, ఇంట్లో గార్డెన్ చేసుకోవడం, గార్డెన్ ఫుడ్ తీసుకోవటం కానీ, అలాగే విధంగా పౌల్ట్రీ కూడా అలా చేయటం కానీ, ఫిష్ లో కూడా there is a ways of seeing that you don't get into ఈ ఫిష్ లో చెప్పేది మైక్రో ప్లాస్టిక్స్ the problem fish తినాలంటే.
అదే
Of course oils to some extent మనం we can take poly unsaturated poly తీసుకోవచ్చు.
some kind of care అది.
అదేవిధంగా యోగట్ కూడా కేర్ తీసుకొని చేయొచ్చు. సో ఇది డెఫినెట్ గా అది ప్రాబ్లం మిడిల్ క్లాస్ పర్సన్ కి. ఇప్పుడు మన హై క్లాస్ ఫుడ్ దొరకాలంటే not easy, చాలా కష్టము.
అవును సార్.
మనం as a society we should start thinking how to do it, how as we can అని నేను దీని గురించి చాలా ఆలోచిస్తుంటాను.
సార్ తప్పకుండా sir, that be wonderful sir.
ఒకసారి మనం డిస్కషన్ కూడా పెట్టుకుంటాను how to do it.
Of course మీరు మీ కాలక్రమంలో మీ జర్నీలో how has your diet evolved? ఇప్పుడు మీరు బయట ట్రావెల్ చేస్తూ ఉంటారు, ఎయిర్లైన్ ఫుడ్ ఆల్వేస్ మంచిది ఉండొచ్చు ఉండకపోవచ్చు, మీరు ఎలా కేర్ తీసుకుంటారు సార్?
అవును, నేను I'm very careful. నేను డయట్ గురించి గత 10 years గా I transform my self. ఇంత ముందు ఈ నాలెడ్జ్ ఉండేది కాదు. And as you age it becomes also important. నేను చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యాను నా diet. I'm very careful. For example carbs complete గా ఆపేసాను. ఇప్పుడు ఓన్లీ మిల్లెట్స్ అటువంటి తింటాను కార్బ్స్ తినాలంటే.
చాలా హై వెజిటబుల్స్ తింటాను నేను. Vegetable is almost maximum food is full of vegetables, green vegetables, broccoli, berries, ఇటువంటివన్నీ చాలా ఎక్కువ తింటాను.
స్టీమ్డ్ బెటర్ కదా సార్, రా కంటే కూడా?
స్టీమ్ బెటర్, రా కాదు, steamed is always better. Stir fried కూడా పర్వాలేదు, provided use the correct thing.
Oil, yeah.
ఇంకోటి ఏమంటే add a lot of apple cider vinegar ఉంటుంది కదా, అది కూడా చాలా మంచిది, యాడ్ టు the vegetables అటువంటివి. అది I eat of course eggs ఒకటి, I certainly yoghurt చాలా ఎక్కువ. ఇంతకుముందు నేను తినేవాడిని కాదు, ఇప్పుడు I realize the importance. Yogurt ఒకటి, ఫిష్ ఒకటి. As far as possible meat avoid చేస్తాను నేను కంప్లీట్ గా. ట్రావెల్ అప్పుడు ప్రాబ్లం వస్తుంది, that's why I don't eat in the flights. Flights లో నేను లాంజెస్ లో తింటాను. The food in the lounges are better than in the flights, definite difference, because more fresh గా ఉంటాయి.
అంటే రీహీటెడ్ అనా?
Plus you can select what you want eat. కొన్ని లాంజెస్ లో you can actually order what you want eat. You can tell them you make me stir fried vegetables, తీసుకుని అలా తినొచ్చు మాట.
Correct sir.
Whereas airline in the airport కదా, in the flights foods are very not very good. Most of them are process food కాబట్టి మంచిది కాదు. మరీ లాంగ్ you can't avoid అంటే వేరే కానీ, but better to eat outside the flight. మనం వెస్టర్న్ కంట్రీస్ లో కొంతవరకు ఈ ఫుడ్ అనేది మిక్స్ చేయటం మంచిది, మన ఫుడ్ వెస్టర్న్ ఫుడ్ అది. సో when travelling ఎక్కువ, it's always good that you eat some westernized. చాలా ఫర్ ఎగ్జాంపుల్ మెడిటరేనియన్ టొమాటోస్ అనుకో, చాలా మంచిది అది. ఆ మెడిటరేనియన్ డైట్స్ చాలా మంచిది, మెడిటరేనియన్ బేస్డ్ డైట్. అవి మనకి ఆపర్చునిటీ when go out దొరుకుతాయి అన్నమాట అది.
అవును.
సో అలాగా మిక్స్ చేయటం వల్ల, so I learn now to be very careful. ఎందుకంటే I think food is essential not only for your physical fitness, ఇవి ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటాం, మెంటల్ ఫిట్నెస్ కూడా ఫుడ్ చాలా ఇంపార్టెంట్.
అది అఫ్ కోర్స్ సార్, అదే కదా సార్. సార్, ఫ్యాటీ లివర్కి అయితే మొత్తానికి మెడికేషన్ ఉందా? అఫ్ కోర్స్ అదర్ then అంటే లైఫ్ స్టైల్ దగ్గర మనం ఆగాం, లైఫ్ స్టైల్ ఫుడ్ ఇలా ఉంది.
చాలా లైఫ్ స్టైల్, అవును, లైఫ్ స్టైల్, ఫుడ్, ఎక్సర్సైజ్, ఈ త్రీ థింగ్స్ are చాలా వరకు కవర్ అవుతుంది.
అవును.
ఇది కాకుండా చాలా మంది ఆల్రెడీ వచ్చింది ఫ్యాటీ లివర్, లేకపోతే they cannot follow sir, మంచి మెడిసిన్స్ వస్తున్నాయి. ఒక మెడిసిన్ సారోగ్లిటజార్ అని మన ఇండియన్ మెడిసిన్ సారోగ్లిటజార్ అని వచ్చింది. అది ఇప్పుడున్న డ్రగ్స్ కి అది బెస్ట్ డ్రగ్, అది మేము యూజ్ చేస్తున్నాము. ఇదే కాకుండా there two new drugs, రెస్మెట్రాన్ అని వచ్చింది, అది ఇంకా ఇండియాకి రాలేదు, వస్తుంది.
మోంజారోనా సార్?
అది ఫ్యాటీ లివర్ స్పెసిఫిక్. కొన్నిసార్లు కొంచెం vitamin E sometimes helpful కానీ ఆ వైటమిన్ ఈ, కానీ వైటమిన్ ఈ లో ప్రాబ్లం అంటే ఎక్కువ తీసుకుంటే టాక్సిటీ కూడా వస్తుంది, అండ్ సైడ్ ఎఫెక్ట్స్ హార్ట్ కానీ అటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు వైటమిన్ ఈ.
అది చదివాను సార్ ఎక్కడో వైటమిన్ ఈ. ఓహో.
అదేవిధంగా ఇప్పుడు కొత్త గ్రూప్ ఆఫ్ డ్రగ్స్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, కొత్త గ్రూప్స్ ఆఫ్ డ్రగ్స్ వచ్చాయి, GLP-1 agonist అని. చాలా మంది they are using it for fat, అంటే ఒబెసిటీ తగ్గించడానికి, డయాబెటీస్ తగ్గడానికి. ఒక ఇంజెక్షన్ మీరు వినుంటారు, పేరు మంజోరా అని. ఇండియాలో కూడా మంజోర్ అంటే ఆయన చెప్పలే తీసుకున్నట్టు మనం అనుకుంటున్నాము.
మోంజారో కరణ్ జోహర్ తీసుకున్నారు కదా సార్, బక్కగా అయిపోయాడు ఆయన. ఆయన అంటే అనుకుంటున్నారు అందరూ.
అదే Anyway, అది ఒక విషయం. చాలా మంది నేను అనుకునేది హై సొసైటీ హైదరాబాద్ లో 50% తీసుకుంటారు. ఈ GLP-1 agonist they are also మంచి డ్రగ్స్ అవి. అది ఏం చేస్తాయంటే బాడీ న్యాచురల్ లో బాడీలో GLP-1 అనేది ఇంటెస్టైన్ లో ప్రొడ్యూస్ చేస్తుంది, గట్ మైక్రోబయామ్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో ఇంపార్టెన్స్ ఆఫ్ ఇంటెస్టైన్ కి గట్ మైక్రోబయామ్ దీని వల్ల వచ్చింది ఇప్పుడు.
They are producing central అవి. ఈ ప్రొడక్షన్ వెళ్ళి బాడీ అంతా కంట్రోల్ చేస్తుంది అన్నమాట, అన్ని రిసెప్టర్స్. ఇప్పుడు ఇవి ఇంజెక్టబుల్ ఫామ్ లో అవైలబుల్ ఉన్నాయి. వీక్లీ వన్ ఇంజెక్షన్ తీసుకోవాలా. ఒక టిపికల్ ఎగ్జాంపుల్ మంజారో. ఇప్పుడు ఇండియా గవర్నమెంట్ కూడా అలో చేసింది. మన మెడికల్ షాప్స్ అన్ని కూడా దొరుకుతాయి. ₹3000 అవుతుంది ఒక ఇంజెక్షన్, 4 ఇంజెక్షన్స్ పర్ మంత్. కొంతవరకు అంటే my general belief అన్ని న్యాచురల్ గా చేస్తేనే బెటర్. ఈ artificial methods not good, but వేరే ఇంకేం లేకపోతే తీసుకోవచ్చు. ఈ ఇంజెక్షన్ కి సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. ఒక్క సైడ్ ఎఫెక్ట్ ఏమంటే కొంచెం బోన్ డెన్సిటీ తగ్గొచ్చు, లేకపోతే ఫేస్ లో ఫ్యాట్ పోయి, మీరు చూసారు చెప్తా, కొంతమంది మంజారో ఫేస్ అంటారు అనమాట.
అవును అవును
మజిల్ మాస్ తగ్గొచ్చు అని అంటారు. కానీ అది కూడా కౌంటర్ చేయాలి అంటే దాన్ని బాగా ఇంజెక్షన్ తీసుకుని బాగా ఎక్సర్సైజ్ చేసి ప్రోటీన్ బాగా తీసుకుంటే మజిల్ మాస్, బోన్ ప్రిజర్వ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడున్న అన్ని డ్రగ్స్ లో దీనికే సైడ్ ఎఫెక్ట్స్ ప్రస్తుతం. కానీ దీనికి ఫ్యూచర్ చాలా న్యూ డ్రగ్స్ వస్తున్నాయి చాలా. ఎందుకంటే వెస్టర్న్ కంట్రీస్ లో దీనిపైన రీసెర్చ్ అనేది at least 17 compounds are in research. అంటే ఓరల్ టాబ్లెట్స్ ఇటువంటి అన్ని కూడా ఉన్నాయి. నేను అనుకునేది ఇంకొక 5 ఇయర్స్ తర్వాత ఒక 50% of population be on these drugs.
అవును సార్, అలాగే అనిపిస్తుంది.
న్యాచురల్ గా చేయాలా, కాకపోతే ఇంక ఈ డ్రగ్స్ తీసుకోవాలా. ఈ డ్రగ్స్ వల్ల లక్లీ ఈ కొత్త డ్రగ్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువ. People can take it. కొంతమంది వామిటింగ్, కాన్స్టిపేషన్, డైరియా లాగా వస్తున్నాయి, but overall dangerous side effects లేవు.
అదే sir.
Only thing is cost factor. మీకు మంత్లీ 12,000, 15,000 దాకా అవుతుంది. ఆ కాస్ట్ ఫ్యాక్టర్ ఒకటి. Otherwise they are very safe. And fatty liver కూడా బాగా ఎఫెక్ట్ వస్తుంది, తగ్గించేస్తుంది ఫ్యాట్ ని బాగా లివర్.
ఇదంతా గంపగుత్తగా తగ్గుతాయి కదా sir, fatty liver, triglycerides, obesity అన్ని.
Fatty liver, obesity అవన్నీ తగ్గిపోతే. కానీ మనకి మానిటరింగ్ అనేది fatty liver of course scanning చేసి కనుక, బట్ సింపుల్ మెథడ్ మానిటరింగ్ ఏమంటే వేస్ట్ సర్కంఫరెన్స్. మన వేస్ట్ సర్కంఫరెన్స్ యావరేజ్ హైట్ ఉన్న వాళ్ళకి మెన్ కి 90 సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉండాలా, విమెన్ కి 85 కన్నా తక్కువ ఉండాలి. సో సింపుల్ గా ఏమంటే మన హైట్ కదా, మన హైట్ కన్నా waist circumference should be half or less. So మన హైట్ చూసుకొని, సో మీకు వేరే స్కాన్స్ గిన్స్ ఏం అవసరం లేదు. ఇంట్లో చిన్న టేప్ పెట్టుకోండి, టైలర్ టేప్. అప్పుడప్పుడు వీక్లీ మెజర్ చేసుకుంటా ఉండండి.
అక్కడ మనకు తెలిసిపోతుంది మన.
తెలిసిపోతుంది. Suppose your waist is coming down to less than half of your height, you are safe. You don't have to go for costly scans.
అంతే, అవన్నీ అక్కర్లేదు.
చాలా సింపుల్ అది.
సార్, ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నడిపిస్తూ చాలా అనతి కాలంలో ఇంత పాపులర్ అయ్యి మంచి ఒక గ్లోరీ వచ్చింది హాస్పిటల్ కి. మీరు ఈ మధ్య కాలంలో మీ హాస్పిటల్ ట్రీట్ చేసిన ఒక case that made you feel so proud చెప్పండి sir, because whole country looks up to you as one of the pioneers health care లో. మీరు ఏ ఫ్యాకల్టీ అయినా పర్లేదు, మీరు చూసి
అంటే కార్డియాక్ ఫర్ ఎగ్జాంపుల్ మన రీసెంట్ కూడా ఒక చైల్డ్ ఆల్మోస్ట్ డెడ్ అని తీసుకొచ్చారు. 15 ఇయర్ ఓల్డ్ చనిపోయింది అని తీసుకొచ్చి, నేను ఎమర్జెన్సీలో ఇమీడియట్ గా వెంటనే చూసిన తర్వాత నాకు ఎందుకు అనిపించింది, ఈ చైల్డ్ కి అంటే ఈ హార్ట్ స్టాప్ అయిన తర్వాత 4 మినిట్స్ లోపల if you're able to revive the heart, you can get back to normal. 4 minutes తర్వాత డ్యామేజ్ వస్తుంది, బ్రెయిన్ డ్యామేజ్ వస్తుంది. మనం ఎంత చేసినా కూడా, రివైవ్ చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్. మీరు న్యూస్ పేపర్ లో కూడా న్యూస్ వినుంటారు, చైల్డ్ స్టాంపేడ్ అయ్యి ఎక్కువ రివైవ్ అంటే 4 మినిట్స్ అయిపోయిన తర్వాత.
అదే అదే
ఆ చైల్డ్ వచ్చి నాకు ఎందుకు అనిపించింది, ఇదేదో 2-3 మినిట్స్ లో అయినట్టుంది అని చెప్పి ఇమీడియట్ గా మేము we could give that electrical shock, revive చేసి చేసి విదిన్ 3.5 మినిట్స్ లో we revive the child.
అసలు what was the cause sir?
Viral myocard అంటే వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల మయోకార్డైటిస్ డెవలప్ అయింది హార్ట్ లో.
లివర్ లో హెపటైటిస్, అన్ని సిస్టమ్స్ ఎఫెక్ట్ అయింది. That half 30 seconds was crucial ఆ child.
Oh my God.
ఆ 30 సెకండ్స్ లో లక్లీ వాళ్ళు దగ్గరలో రీచ్ అయ్యారు ఎమర్జెన్సీ. 30 సెకండ్స్ లో రీచ్ అయ్యే ముందు we revived and the child today, if lovely child మాట. బాగా స్కూల్ కి వెళ్తా, బాగా అసలు చాలా టాలెంటెడ్ చైల్డ్, సాంగ్స్ పాడతా. So even you see people like that కదా, you feel, అంటే మెడికల్ ప్రొఫెషన్ వచ్చిన దానికి we feel so happy ఈ వచ్చాము.
అంతే కదా సార్. I mean, ఆ పేరెంట్స్ కి అయితే your like God.
Parents.
మీరు దేవుడిలాగా కాపాడినట్టే కదా సార్.
న్యాచురల్. అంటే మాకు యాజ్ డాక్టర్స్ కదా, we have this opportunity, ఇంకా ఏ ప్రొఫెషన్ లో లేదు, to save a life, and sometimes save a life is about to die, if you can revive that person. అంత హ్యాపీనెస్ పేరెంట్స్ కే కాదు, మాకు కూడా వస్తుంది.
I can see how emotional you are, sir, this. అదే కదా సార్ అనిపిస్తుంది, మీరు ఇంత సక్సెస్ సాధించి ఇంకా మీరు రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఏదో చేయాలి అనే తపనతో దూసుకెళ్తారు.
అంటే మా ప్రొఫెషన్ లో అది ఇంపార్టెంట్. కంపాషన్, ఎంపతి అనేది చాలా important. We have to constantly maintain that. ఒక స్టేజ్ కి బిజీ లైఫ్ లో sometimes you tend to forget, but that is very important component of our profession.
Wonderful sir. అయితే ఫ్యాటీ లివర్ కి coming back to this whole subject, sir, ఇప్పుడు ఫ్యాటీ లివర్ మరి ఫుడ్స్ అని మాట్లాడడం, లైఫ్ స్టైల్ మాట్లాడడం, అవసరం అయితే మెడికేషన్స్ కూడా ఉంటాయి రివర్స్ చేయడానికి అని అనుకున్నాం సార్. వీటన్నిటి నుంచి అసలు అతీతంగా ఒక జంప్ స్టార్ట్ చేయాలి, నా లైఫ్ ని రీస్టార్ట్ చేస్తాను రేపు మార్నింగ్ నుంచి అని ప్రేక్షకులు అనుకుంటే what can they do?
Fatty liver first నేను చెప్పాల్సింది అంటే ప్రివెన్షన్. ఫ్యాటీ లివర్ వచ్చే ముందే ప్రివెంట్ చేయాలి. అది చిల్డ్రన్ లో ఇంపార్టెంట్. సో మనము, it is our duty as citizens, డాక్టర్సే కాదు, పేరెంట్సే కాదు, టీచర్స్ ఎవరన్నా కూడా, first we have to teach the children how fatty liver can be prevented. వాళ్ళ food habits, life style, physical activity ఇవన్నీ కూడా ఫస్ట్ వచ్చేయాలి. రెండోది, సపోజ్ అడల్ట్ టైం మనకి ఆల్రెడీ ఫ్యాటీ లివర్ వస్తే 100% of fatty liver is reversible before it goes into cirrhosis stage. అది ఇంపార్టెంట్. అంటే సిరోసిస్ స్టేజ్కి వెళ్ళేది 10%, 90% of fatty livers are reversible. ఏం చేయాలంటే we have to exercise కానీ, డయట్ కానీ, ఆ డిసిప్లిన్ కానీ, స్లీప్ ప్యాటర్న్ కానీ, ఇవన్నీ కూడా. ఇంకోటి, స్లీప్ గురించి మనం డిస్కస్ చేయలేదు. We know that స్లీప్ ముందు 3.5 అవర్స్ ముందు తినాలి food.
అవును సార్, అవును.
Sleep just before sleeping food తింటే again fatty liver chances increase, చాలా ఇంక్రీజ్ అయిపోతుంది అనమాట.
ఓహో.
అది చాలా ఇంపార్టెంట్. సో దానికి ఈ మిడ్ నైట్ స్నాక్స్ కానీ, లేట్ డిన్నర్స్ కానీ, అంటే they are responsible fatty liver.
మిడ్ నైట్ బిర్యానీ అయితే బంద్. అంతే అంతే.
ఇది అకేషనల్లీ ఎప్పుడైనా సెలబ్రేషన్ తీసుకోవచ్చు. So 90% of fatty livers are reversible. It is lifestyle. It depends on your physical activity, food, sleep patterns and all. This is over to family. అంటే ఒక పర్సన్ ఫ్యామిలీలో జెంట్ ఉన్నారు అనుకోండి, is earning member. It is not only his responsibility to keep himself healthy, but for the family sake he has to be healthy. So it's a reversible condition. ఎంత stage, 50 years, 60 years, 70 years అయినా స్టేజ్ 3కి వెళ్ళిన ఫ్యాటీ లివర్ కూడా రివర్సిబుల్ కంప్లీట్.
అది.
అది చాలా important message. Last stage should be drugs. Drugs ఇంకా కూడా వస్తున్నాయి. Some good drugs are there. దానికి మీ డాక్టర్ అడ్వైస్ తీసుకొని రైట్ డ్రగ్స్ తీసుకుంటే even very late fatty liver can be reversed. So fatty liver is very dangerous. 40% of the population is having it. మనం కంప్లీట్ గా దాన్ని రివర్స్ చేయొచ్చు ఈ కొత్త డ్రగ్స్ తోటి, I'm sure. But most important, నా ప్రకారం most important, this knowledge itself.
మీరందరూ మీరు మీడియా కానీ ఎలక్ట్రానిక్ చేస్తున్నారు కదా, this is very very important. మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది బుక్స్ రాశారు దీని గురించి. ఈ knowledge of fatty liver and how it can prevent అనేది, this is the most important, public కి ఒక important information. It is worth it having this.
Very enlightening sir. చాలా ఒక సాహసం చేసి ఒక ప్రశ్న అడుగుతాను సార్, మీరు అనుమతిస్తే. చాలా హాస్పిటల్స్ లో మనకి ఏవైతే బ్యాన్డ్ అని చెప్తామో ఈ ఫుడ్స్ అన్ని కూడా క్యాంటీన్ లో, క్యాఫ్టీరియాస్ లో కనిపిస్తాయి. లేదు ఇలా పక్కన కియాస్క్స్ ఉంటాయి.
Correct.
అది వేర్ they can పిల్లలు వెళ్తారు. Because attendants అందరినీ మనం డైట్ లో పెట్టలేం కదా sir.
Correct.
But if it is universally bad, అవి ఉండాల్సిన అవసరం ఉందా అని ఎప్పుడు ప్రశ్న కలుగుతుంది సార్.
కరెక్ట్. అంటే నేను చాలా తక్కువ అండి, చాలా తక్కువ హాస్పిటల్స్ లో ఉంటాయి. వేరే ఫాస్ట్ ఫుడ్స్ కానీ అటువంటి. If you see me hospitals ఎక్కడ ఈ మ్యాక్డొనాల్డ్స్ కానీ ఉండవు.
అవి ఉండవు సార్, అవి ఉండవు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా హాస్పిటల్ తీసుకోండి, it's very organic. కింద మీరు చూసుంటారు క్యాంటీన్.
అవునవును sir.
We don't put any process foods.
అదే మీ దగ్గర completely this thing.
చాలా process food. We encourage, for example, black tea. చాలా మందికి నేను I make it sort of point, చాలా మంచిది black coffee. So we're seeing that. But మీరు చెప్పినట్టు example start from the house నుంచి మొదలెట్టాలంటారు కదా.
అదే correct sir.
So we should not, as a policy, better to avoid ultra processed. ఇప్పుడు Typical example అంటే హ్యాంబర్గర్ కానీ లేకపోతే ఇంకోటి ఇంట్లో చేయొచ్చు.
Ultra processed, correct.
హ్యాంబర్గర్స్ అనేది చిల్డ్రన్ are liking it. కావాలంటే మీకు ఇంట్లో going to fast food place where processed food is there, దాంట్లో ఏం చేస్తారంటే యాడ్ చేస్తారు అన్ని కెమికల్స్.
ఇంట్లో చేసుకోవాలి. అవును,
ఇంట్లో you can buy fresh bread and fresh meat and make it. But అది కూడా నేను అనేది కార్బ్స్ లో they are not carbs, carbs are not ideal.
not ideal for.
మనం as far as possible millets అనేది చాలా వచ్చింది ఎంఫసిస్.
అదే కదా sir.
మన ప్రైమ్ మినిస్టర్ చెప్తున్నారు, అందరూ కూడా చెప్తున్నారు మిల్లెట్స్ అని. Some of people are not following. Millets are very complex carbohydrates, so బాడీలో అబ్జార్బ్ కాదు glucose.
అవునవును sir.
So we have to replace our refined carbs like rice కానీ ఇడ్లీ అటువంటిది విత్ మిల్లెట్స్. ఇప్పుడు మిల్లెట్ ఇడ్లీ తీసుకోండి, మిల్లెట్ దోశ తీసుకోండి, సేమ్ థింగ్ కదా, మంచిది.
అలాగే మిల్లెట్స్ తోటి కప్పు సాంబారు, బోల్డ్ అంత వెజిటబుల్ ఆకుకూర, దాంతో పాటు 2 ఎగ్స్, healthy food అది
అదే చాలా healthy అది. You'll get all the proteins, all the vegetables, fiber అన్ని వస్తుంది. ఫైబర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆల్ these available మన ఓన్. అంటే ఓన్లీ థింగ్ మనకి దీని గురించి థింక్ చేయటము, ఇలా చేయాలా అని టైం దొరకటం లేదు చాలా మంది. జనరల్ యావరేజ్ గా ఆఫీస్కి వెళ్తారు పొద్దున, ఈవినింగ్ వస్తారు, ఏదో రిలాక్స్ అవడానికి they go out and have some అలాగ అయిపోయింది.
dinner కదా సార్.
దీని గురించి ఆలోచించి ఇలాగ రెగ్యులేట్ చేసుకుంటాం మన లైఫ్, ఒక హెల్తీ లైఫ్ స్పాన్ డెఫినెట్ గా ప్రొలాంగ్ అవుతుంది. We can now see that ఇప్పుడు చాలా స్టడీస్ ఉన్నాయి, up to 10 years we able to prolong life span by following all this pattern.
ఇదివరకు ఎక్కడో 50s లో ఉండేది, ఇప్పుడు ఆల్రెడీ 70sకి వచ్చేసింది.
70స్కి వచ్చింది, బట్ 80s compulsory. అనేది ఏమంటే I don't see any reason why people are not living up to 80s. 80స్కి వచ్చేస్తుంది, బట్ జస్ట్ కొంచెం we have to follow this.
So I think we're very enlightened sir మీతో ఇవాళ మాట్లాడడం, because మీరు ఎంత బ్రేక్ డౌన్ చేసి అందరికీ పండుగ చేతిలో పెట్టినట్టు అందరికీ అంత అర్థమయ్యే విధంగా చెప్పారు సార్. I think ఈ సీరియస్నెస్ రియలైజ్ అవుతారని ఆశిస్తున్నాం.
నా మెసేజ్ ఇదేమో, don't take fatty liver light. It is a serious thing which has to be immediately countered, because fatty liver is the center of all disease. Fatty liver వల్ల insulin resistance, diabetes, cardiac problems, lung problems, neuro problems అన్ని కూడా related. So take it very serious.
What you do to relax sir? మీకు ఇదే రిలాక్సేషనా?
నేను వర్క్ రిలాక్సేషన్ నాకు అంటే అది కూడా ఇంపార్టెంట్. వర్క్ స్ట్రెయిన్ పెట్టుకుంటే బర్న్అవుట్ సింప్టమ్స్ వచ్చేస్తాయి మా మెడికల్ ప్రొఫెషన్ లో, because constantly we're dealing with patients, diseases, deaths కదా. సో We get burn out very fast. 50s లోనే చాలా మంది వెస్టర్న్ వరల్డ్ లో ఇప్పుడు రిజైన్ చేస్తారు. నేను I converted my work into relaxation. అంటే ప్రతి పేషెంట్ మా దగ్గరికి వచ్చి ఒక స్టోరీ ఉంటుంది అనమాట. అంటే every patient is a film story for me, ఒక ఫిల్మ్ చూసినట్టు.
అంతే కదా సార్, సొంత మీ మేనల్లుడు అంత పెద్ద ఫిల్మ్ మేకర్ అయ్యుండి.
అవును, నాగేశ్వర్, కరెక్ట్.
నాగే.
సో నాకు I get involved very much in patients, వాళ్ళ హిస్టరీ కానీ. సో ఇంకోటి ఏమంటే మా డాక్టర్స్ కి should realize that patient మా దగ్గరికి వచ్చాడంటే he submitting himself completely, complete trust తోటి వస్తాడు. So it's important know every aspect of the patient. కొంతమంది when you delve into history మాకు తెలిసిపోతుంది, ఓహో వాళ్ళ అంకుల్ ఏదో డిజీజ్ క్యాన్సర్ తో చనిపోయారు, దానివల్ల ఈయన చాలా వరీ తోటి క్యాన్సర్ ఉండొచ్చు అనుకొని is having this problems. Ulcer problem may be related to worry about cancer. So ఆ ప్రాబ్లమ్ మనం తీసేస్తే ఇది కూడా పోతుంది. అలాగా every patient has a very interesting history. So నేను I relax in my work. అది మెయిన్. అఫ్ కోర్స్ నేను I read a lot of non medical books అన్నమాట.
మీ లైబ్రరీ చాలా ఇక్కడ ఉన్న పుస్తకాలు ప్లస్ అక్కడ కూడా ఫ్యాబ్యులస్ గా ఉంది sir.
ఇక్కడ I got all the చాలా అంటే non medical mostly philosophy అటువంటి బుక్స్ ఎక్కువ చదువుతాను.
No wonder sir, I think world needs more people, leaders like you, అంటే who are constantly researching how to make life better అని చెప్పి. So we're so proud to be around you sir. We feel so privileged and honoured for your time.
Thank you.
And మిమ్మల్ని అప్పుడప్పుడు విసిగిస్తూ ఉంటాం సార్. మీరు ఏదో ఒక టాపిక్ మీద మాకు బోల్డు విషయాలు చెప్తే పాటిస్తారు అందరూ ఆశిస్తున్నాం.
<laughs> Sure
ఈ స్కూల్స్ వెంటనే మొదలు పెడతాం సార్ మా వైపు నుంచి, what ever we can do.
Schools చేయాలి. We responsible as citizens to see that schools లో there has to be programs of proper life style. అదేవిధంగా టీచర్స్ కూడా ఫస్ట్ ట్రైన్ చేయాలి మనము, వాళ్ళు స్టూడెంట్స్ చెప్తారు, and eliminate all these types of fast foods from the schools. చాలా ఇప్పుడు చిప్స్ ప్యాకెట్ మీరు చూస్తే చిల్డ్రన్ అందరు చిప్స్ తింటుంటారు, అడ్వర్టైజ్మెంట్ చిప్స్ పెద్ద టీవీస్ లో, they're all very harmful foods.
Mothers కి కూడా పెట్టాలి సార్. అంటే Government వైపు నుంచి కూడా కొంత
ఇప్పుడు you're బ్యానింగ్ ఆల్కహాల్ కదా టీవీలో, why we not banning this fast foods from the TV?
అంటే because ఇది అంత సీరియస్ అనుకోరు.
అంటే serious, I'm telling you today, ఈ because of this knowledge we have fatty liver disease పైన దీనిపైన they are as serious alcohol.
but
Alcohol ఎంత లివర్ డిజీజ్ కాజ్ చేస్తుంది, ఈ ఫాస్ట్ ఫుడ్స్ లో అంత లివర్ డిజీజ్ కాజ్ చేస్తుంది, ఈక్వల్ సీరియస్నెస్. అది food industry is very strong industry, alcohol కన్నా కూడా స్ట్రాంగ్ ఇండస్ట్రీ.
అవును అవును
So how we can overcome that and how we can అనేది మనం చూడాలి.
It's a big question sir. So next interview sir, hopefully జరుగుతున్న ఈ అందుబాటులో ఉండే ఫుడ్ పదార్థాలు కంటామినేషన్ లేకుండా ఎలా కన్జ్యూమ్ చేయొచ్చు.
కరెక్ట్, అది I think should discuss this in a very serious way, ఎందుకంటే అది కూడా పబ్లిక్ చాలా important, how to eat healthy in this environment.
అంతే కదా సార్, అంతే కదా sir.
Correct.
Thank you so much sir, we're honoured.
Sure.
Thank you very much.